డెబ్బై ఒకటో జాతీయ చలనచిత్ర అవార్డులలో టాలీవుడ్ సినిమాలు సత్తా చాటుకున్నాయి. హనుమాన్, బేబీ సినిమాలు అవార్డులను అందుకున్నాయి. కానీ వాటికి లభించిన Prize Money మాత్రం భిన్నంగా ఉంది. జాతీయ చలనచిత్ర అవార్డుల్లో టాలీవుడ్ హవా కనిపించింది. డెబ్బై ఒకటో జాతీయ సినీ అవార్డుల్లో టాలీవుడ్ ఏడు పురస్కారాలను ఎగరేసుకుపోయింది. రెండువేల ఇరవై మూడులో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సెన్సార్ అయిన సినిమాలను పరిగణనలోకి తీసుకుని కేంద్రం ఈ అవార్డులు ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా పన్నెండు ఫెయిల్ నిలవగా, ఉత్తమ నటుడిగా షారూఖ్ ఖాన్, విక్రాంత్ మాస్సే అవార్డులు కొల్లగొట్టారు. అయితే వీరిద్దరూ రెండు లక్ష రూపాయలు పురస్కారాన్ని చెరిసగం పంచుకోవాల్సి ఉంది. మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే సినిమాకుగాను రాణీ ముఖర్జీకి ఉత్తమ నటి పురస్కారం వరించింది. అవార్డుతో పాటు రెండు లక్ష రూపాయలు అందుకోనుంది. వీళ్లందరికీ ఇదే తొలి జాతీయ అవార్డు కావడం విశేషం. తెలుగు చలనచిత్రసీమకు ఏయే విభాగంలో జాతీయ అవార్డులు వచ్చాయి? వారికి ఎంత Prize Money అందుతుందనే వివరాలను చూసేద్దాం. వారికి బంగారు పతకం రెండువేల ఇరవై నాలుగు సంక్రాంతికి విడుదలై బ్లాక్బస్టర్గా నిలిచిన హను మాన్ సినిమాకు రెండు అవార్డులు దక్కాయి. ఏవీజీసీ, బెస్ట్ యాక్షన్ డైరెక్షన్ విభాగంలో పురస్కారాలు వచ్చాయి. దీంతో దర్శకుడు ప్రశాంత్ వర్మకు, యానిమేటర్ జెట్టి వెంకట్ కుమార్కు బంగారు పతకంతో పాటు మూడు లక్ష రూపాయలు నగదు చొప్పున అందజేయనున్నారు. జెట్టి వెంకట్ కుమార్ వీఎఫ్ఎక్స్ సూపర్వైజర్గానూ వ్యవహరించినందున అతడికి మరో వెండి పతకంతో పాటు మరో రెండు లక్ష రూపాయలు ఇవ్వనున్నారు. స్టంట్ కొరియోగ్రాఫర్ నందు పృథ్వీ వెండి పతకంతో పాటు రెండు లక్ష రూపాయలు తీసుకోనున్నాడు. బేబీ సింగర్కు రెండు లక్ష రూపాయలు గాంధీతాత చెట్టు సినిమాకుగాను సుకృతికి ఉత్తమ బాలనటి పురస్కారం వరించింది. అయితే ఈ కేటగిరీలో మరో ఇద్దరికి అవార్డులు రావడంతో రెండు లక్ష రూపాయలు ప్రైజ్మనీని ఈ ముగ్గురూ సమానంగా పంచుకోవాల్సి ఉంటుంది. బేబీ మూవీలో ప్రేమిస్తున్నా పాటకు పీవీఎస్ఎన్ రోహిత్కు ఉత్తమ నేపథ్య గాయకుడిగా అవార్డు వరించింది. ఇతడికి వెండి పతకంతో పాటు రెండు లక్ష రూపాయలు రానున్నాయి. బేబీ డైరెక్టర్కు ఒకటి లక్ష రూపాయలు Prize money. Best screenplay విభాగంలో బేబీ రచయిత సాయి రాజేష్తో పాటు మరో తమిళ దర్శకుడికి అవార్డు వరించింది. దీంతో అతడితో కలిసి రెండు లక్ష రూపాయలు బహుమానాన్ని సమంగా పంచుకోవాల్సి ఉంటుంది. వీరికి వెండి పతకాలు బహుకరిస్తారు. బలగం సినిమాలో ఊరు పల్లెటూరు పాట రచయిత కాసర్ల శ్యామ్ బెస్ట్ లిరిక్ రైటర్గా వెండి పతకంతో పాటు రెండు లక్ష రూపాయలు అందుకోనున్నాడు. ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి నిలిచింది.
షైన్ స్క్రీన్స్ నిర్మాతలతో దర్శకుడు అనిల్ రావిపూడి రెండు లక్ష రూపాయలు ప్రైజ్మనీని సమానంగా పంచుకోనున్నాడు. చదవండి, బుల్లితెర నటి ఇంట విషాదం. నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేనిది. డెబ్బై ఒకటో జాతీయ అవార్డుల్లో తెలుగు సినిమాకు మంచి గుర్తింపు లభించింది. అయితే, అవార్డుల Prize Money విషయంలో తేడాలు కనిపించాయి.